వాళ్ళము.
సార్.
నీ టమాటా రెండో పంట ఇంత మళ్ళా ఫస్ట్ పంట మాదిరి అయింది కాబట్టి దీనికి మేము పుడమి వాళ్ళు ఏమి ఇచ్చినారో ఓ రెండు మాటలు చెప్పునా?
సార్, పుడమి వాళ్ళు పుడమి వాళ్ళు ఎంటెక్ అని డ్రిప్పర్ ఇచ్చినారు.
ఉమ్, ఉమ్,
ఒకే కితా ఎత్తకుండా పన్నెండున్నర పన్నెండున్నరకి రెండు కితాలుగా ఎక్కించినాను.
ఉమ్,
ఎక్కించిన దానివల్ల నేదోట మాదిరి అయిపోయి ముదురు తోట లేకుండా నేదోట మాదిరి అంతా ఇగుర్లు వచ్చేసినాయి.
ఉమ్, ఉమ్,
వీళ్ళు ఇచ్చిన మందులు ఎరువులతోనే డెవలప్మెంట్ అయింది.
ఉమ్,
తర్వాత కూడా మందులు తీసుకొని స్ప్రే చేయాలని ఉన్నాను.
ఉమ్.
వాళ్ళు ఇచ్చిన మందులతోనే డెవలప్మెంట్ చేసుకుంటాను.
సరే, బాగుందిలే, నీకు లాక్ అయితే బాగా వచ్చింది.
ఏ
నీకు పూత కానీ కాయ కూడా బాగా పట్టింది. చిగురు చిగురు తోట లేకన్నా మామూలు ఫస్ట్ పంట మాదిరి ఉంది.
కాయ కూడా పట్టింది.
ఆ, ఏమి ఇబ్బంది లేదు నాన్న. రైతు పేరు రాజారెడ్డి, ఇసాపల్లి. ఈ టమాటా పంట అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ పుడమి వాళ్ళ దగ్గరకు వచ్చి ఆ, నాకు లాక్ బాగా రావాలా, నాకు ఫస్ట్ పంట మాదిరి లాక్ బాగా రావాలా, మీరు ఏం చేస్తారో నాకు తెలియదంటే మేము ఆయనకి ఒక సలహా ఇచ్చినాము. ఆ సలహా మేరకు రైతు ఇదో చిగురు కానీ నీ కాపు కానీ పూత కానీ బ్రహ్మాండంగా పట్టింది. మొత్తం మీరు ఎక్కడ చూసినా కూడా ఒకటే చిగురు కనబడుస్తుంది, నలుమూలలా ఇదే చిగురే కనబడుస్తుంది. మేము ఇచ్చిన మందులు ఆయనకి బాగా ఉప- ఉపయోగపడినాయి. ఒకసారి నీట్గా మొత్తం చూపించిన వచ్చిండే చిగురు. ఇది రెండో పంట కాదు, ఫస్ట్ ఫస్ట్ పంట కాదు, రెండో పంట ఇది. రెండో పంట ఫస్ట్ పంట మాదిరి కనబడుతుంది. కాయపు కూడా నీకు బాగా పడుతుంది, కాపు కూడా బాగా పట్టింది, చిగురు కూడా నీకు బాగా వేస్తుంది. పూత కూడా ఫ్లవర్ కిక్ వాడినాడు ఈ ఫార్మరు, పూత కూడా బాగా వస్తుంది.